Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం అరకు ఎంపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా బీజేపీ తరపున కొత్తపల్లి గీత నామినేషన్. భారీ జన సంద్రోహంతో పార్వతీపురంలోని పాత బస్టాండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించిన ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి గీత. కలెక్టర్ నిశాంత్ కుమార్ కు నామినేషన్ దాఖలు చేసిన ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి గీత. ఈ ర్యాలీలో ఎంపీ అభ్యర్థి గీతతో పాటు కేంద్ర గ్రామీణ అభివృద్ధి సహాయ మంత్రి పగ్గన్ సింగ్, పార్వతీపురం ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర, మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీశ్లు పాల్గొన్నారు. ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి గీత ప్రెస్ మీట్. రాష్ట్రంలో వైసీపీ రాక్షస పాలనకు త్వరలో ప్రజలు చరమగీతం పాడతారు. ఐదేళ్లలో రాష్ట్రంలో అరాచక పాలన నడిచింది. ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధిస్తుంది. కేంద్ర సహాయ మంత్రి పగన్ సింగ్ కులస్తే కామెంట్స్. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనేక నిధులు ఇచ్చింది. కేంద్ర నిధులతో అందించిన పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం తమ స్టిక్కర్లేసుకుని ప్రచారం చేసుకుంటుంది.
నేను ఉంటాను, రాష్ట్ర భావి తరాల కోసం మనం అందరం కలిపి కలిసి పనిచేద్దామని పిలిపించి ఈ రోజు వ్యతిరేక ఓటు చీలనివ్వరని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి జన సైనికులుగా ముందుకు సాగడానికి మీ అందరికీ అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి.
మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, అరకు గిరిజనులు విలసిల్లాలి, కమలం గుర్తుకే మన ఓటు. జయ హో జయ హో బీజేపీ, కొత్తపల్లి గీతక్క మన ఎంపీ.
कि हमारे सर्वमान नेता नरेंद्र भाई मोदी जी, एनडीए के हमारे कैंडिडेट गीता जी के समर्थन में मैं आप सबके बीच में गीता जी के समर्थन में यहाँ पर उनके नॉमिनेशन फाइल करने के लिए उपस्थित हुआ हूँ।
నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఏడు సార్లు పార్లమెంట్ ఆఫ్ ఇండియాలో సభ్యులుగా ఉంటూ ఆరు సార్లు లోక్సభలో గెలిచి ఒకసారి రాజ్యసభలో, అలాగే నాలుగు సార్లు మంత్రిగా పనిచేసి మన గిరిజన అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. అలాగే ఈరోజు Ministry of Steel and Rural Development మన గ్రామీణ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన ఫగ్గన్ సింగ్ కులస్తే గారికి సోదరులకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరి తరఫున తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందో.
से हमारी एनडीए के जो कैंडिडेट हैं लोकसभा के, गीता जी, तेलुगु देशम पार्टी, जनसेना और भारतीय जनता पार्टी, ये तीन पार्टियों का संयुक्त कैंडिडेट आज ये नामांकन फाइल करने के लिए पार्टी ने मुझे आदेश किया था भारतीय जनता पार्टी की ओर से, और इस नाते में आज नामिनेशन फाइल करने के लिए गीता जी के समर्थन में यहाँ पर मैं उपस्थित हुआ हूँ। और जिस प्रकार का वातावरण आज इस रैली में मुझे अनुभव आया, तीनों पार्टियों के जो प्रमुख लोग थे, स्टेट के लीडर्स, तेलुगु देशम पार्टी, भारतीय जनता पार्टी और जन सेना, तीनों पार्टियों के प्रमुख नेता और असेंबली के जो हमारे S M M L As के कैंडिडेट भी थे, इन सबके साथ में एक साथ पूरी रैली को जिस प्रकार का जन समर्थन प्राप्त हुआ है, और इस रैली से ये हम मान सकते हैं कि जो एनडीए का जो टारगेट है चार सौ पार का, हम इस लक्ष्य को पूरा करेंगे। और जन विश्वास, क्योंकि देश के एक सर्वमान्य नेता नरेंद्र भाई मोदी जी और जनजातीय क्षेत्र एसटी कॉन्स्टिट्यूंसी होने के कारण जो अभी तक सरकार ने ट्राइबल के सेक्टर में ये भारतीय जनता पार्टी को, एनडीए को सौभाग्य प्राप्त हुआ है।
వధ చేయాలి అన్న ఉద్దేశంతో ప్రజలు కూడా సంకల్పించుకున్నారు. ఈరోజు మనం చూస్తుంటే ప్రజల నుంచి వచ్చే స్పందన చూస్తుంటే మేము వెళ్ళి ప్రజలకి ఇక్కడ ఏం అన్యాయం జ చెప్పింది అన్న పరిస్థితిలో లేము. ఎందుకంటే వాళ్ళే మనకు వచ్చి చెప్తున్న పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా కూడా అదే పరిస్థితి, ప్రజలే తిరగబడుతున్నారు ఈరోజు. ఎందుకంటే ఇన్నాళ్ళు కొంచెం భయపడ్డారు, ఏమన్నా కేసులు పెడతారు, ఎందుకంటే చాలా కేసులు పెట్టారు, చాలా రకాలైన దుర్మార్గపు చర్యలు చేపట్టడం జరిగింది. కొన్ని వేల కేసులు రిజిస్టర్ అయిన పరిస్థితి చూస్తున్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. సో చాలామంది భయపడుతూ భయపడుతూ చివరికి వాళ్ళ ఆస్తులు కూడా ఈరోజు ఆస్తికి ప్రాణ నష్టం కలుగుతుంది, ఆస్తి నష్టం కలుగుతుంది, పరువు నష్టం కలుగుతుంది అని చాలామంది బయటికి రాలేదు ఇన్నాళ్ళు. కానీ ఇప్పుడు ధైర్యంగా నేను ఒక్కటే భావిస్తున్నాను, ఇప్పుడు కూడా బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాని వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే సైలెంట్ ఓటింగ్ జరిగే పరిస్థితి ఉంది ఈరోజు స్టేట్లో. ఎందుకంటే అందరూ కూడా ఇంకా భయభ్రాంతులు చేసి ఇప్పుడు రంపచోడవరం నియోజకవర్గంలో చూస్తుంటే ఇప్పటికీ పిలిచి వార్నింగ్లు ఇస్తున్నారు, రాత్రిపూట్లు రాత్రిపూట్లే తిరుగుతున్నారు ప్రచారానికి అని చెప్తున్నారు. అంటే ఎలక్షన్ కమిషన్ చూస్తూ కూడా ఇలాంటి సంఘటనలు మేమైతే రిపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు మనం చూస్తే రాష్ట్రంలో ఉన్న పరిస్థితి, ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి రానున్న ఇరవై నాలుగు ఇప్పుడు పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్స్లో ఒక చారిత్రాత్మక తీర్పు ప్రజలు ఇస్తారని చెప్పి నేను ఆశించడం జరుగుతుంది. ఈరోజు నా కార్యక్రమాన్ని పర్టికులర్లీ ఈ నామినేషన్ కోసం నాకు మద్దతు ఇస్తూ వచ్చిన అశేష ప్రజానీకానికి, మూడు పార్టీల నాయకులకు, మూడు పార్టీల ప్రజలకు, పార్వతీపురంలో ఉన్న ప్రజలకు, యాజ్ వెల్ యాజ్ అసెంబ్లీ వేరు వేరు నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా ముఖంగా మీ అందరికీ కూడా, మీడియా వారు మార్నింగ్ నుంచి మాతో ఉన్నారు. టైం ఎక్కువైనా కూడా నన్ను అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకుని మొదటి నుంచి పార్వతీపురం మీడియా నాకు చాలా సహకరిస్తున్నారు. సమస్యల విషయంలో నాకు ప్రతిదీ తెలియజేస్తున్నారు. ఇదే సహకారం మీ నుంచి ఫ్యూచర్లో కూడా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. మీ అందరికీ మరొకసారి ఈ కార్యక్రమం నాది అని చెప్పి జరిపించిన నా సోదరులు అందరికీ కూడా నేను ఒక కుటుంబంలో భావిస్తున్నాను కాబట్టి మీ అందరికీ మరోసారి కృతజ్ఞత చెప్పి నేను మరీ దూరం చేసుకోలేను కానీ బట్ స్టిల్ కృతజ్ఞత చెప్తున్నాను. మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. రాబోయే ఎలక్షన్స్లో మరొకసారి మీడియా ద్వారా ప్రజలకు నేను వేడుకుంటున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. మోడీ గారు గ్యారంటీ అంటే తప్పగా అయ్యే గ్యారంటీ. ప్రజలందరి కోసం ఆయన తన జీవితాన్ని త్యాగం చేస్తారు.